అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా ఇంట్రెస్టింగ్గా సూపర్గా ఉండబోతుంది. మరి ధీరజ్ని పాస్ చేయడం కోసం, ధీరజ్ని గెలిపించడం కోసం తనకు తానుగా ఓడిపోతున్న ప్రేమ, మరి ధీరజ్ ఎగ్జామ్ పాస్ అవ్వాలని మరి ప్రేమ ఏం చేసింది తెలుసా ఎగ్జామ్ హాల్లో? అలాగే ఒక్కసారిగా షాక్ అయిన ఇన్విజిలేటర్, అసలు ప్రేమ ఏం చేసింది, మరి ధీరజ్ కూడా ఎందుకు షాక్ అయ్యాడు? మరి ధీరజ్ని ప్రేమ గెలిపించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నర్మద గుక్క తిప్పుకోకుండా ఏడుస్తుంది, మరి ఏం జరిగింది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ఆఖరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నర్మద గెలవాలన్న కూడా మీరు లైక్ చేయండి. ఇంకా మన రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాత్రి 12 అవుతుంది, అర్ధరాత్రి అవుతుంది. ఇంకా గాఢ నిద్రలో ఉంటాడు సాగర్. ఎప్పుడూ కూడా మరి తనతో పాటే మరి నర్మద కూడా పడుకుంటుంది కదా. సడన్గా తనకు దాహం వేసి లేచి చూడంగానే నర్మదా నర్మదా అని చెప్పి లైట్ వేసి చూస్తాడు. నర్మదా ఉండదు. అదేంటి నర్మదా లేదు, ఇంత అర్ధరాత్రి వేళ పడుకోకుండా ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వస్తాడు సాగర్. అక్కడ ఒక్కతే ఒంటరిగా కూర్చుని ఒక చేతిలో ఒక బాక్స్ పట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. చాలా బాధతో ఆవేదనతో ఉంటుంది నర్మద. ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతాడు మరి సాగర్. ఇంకా వెంటనే, ఏంటి నర్మదా నువ్వు ఒక్కదానివి ఇక్కడ కూర్చున్నావేంటి? నీకు తోడుగా రమ్మంటే నేను కూడా వచ్చేవాణ్ణి కదా, ఏమైంది, ఎందుకంత డల్గా ఉన్నావు, చేతిలో అదేంటి అని చెప్పి అనగానే ఇంకా చూడమని చెప్పి ఇస్తుంది. అది తీసుకుని చూడంగానే నవ్వొస్తుంది సాగర్కి. వాచ్ చాలా కాస్ట్లీగా ఉంది, బాగుంది, నా కోసమేనా అని చెప్పి అడుగుతాడు. కాదు సాగర్, మా నాన్న కోసం. అవునా, మీ డాడీ కోసమా అని చెప్పేసి చాలా బాగుంది, నీ సెలెక్షన్ వెరీ క్యూట్ అని చెప్పేసి అంటాడు. కానీ కొన్నాను, కానీ ఇది మా డాడీకి చేర్చలేకపోతున్నాను అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది నర్మద. ఇంకా ఒకప్పుడు నేను మా డాడీ ఎంత ఫ్రెండ్లీగా, ఎంత ఇష్టంగా, నన్ను మా డాడీ, నేను మా డాడీని ఎంతగా ఇష్టపడుతూ ఇద్దరిది ఒకటే మాటగా ఉండేది. అలాంటిది పోయిన సంవత్సరం మా డాడీ పుట్టినరోజు నాడు నేను మా డాడీ పక్కనే ఉన్నా. కానీ ఈ సంవత్సరం నేను ఒక్కదాన్నే ఉన్నా, కంటి నిండా నీళ్లతో అని చెప్పి వలవల ఏడ్చేస్తూ ఉంటుంది నర్మద. ప్లీజ్ నర్మదా, బాధపడకు నర్మదా, ఎందుకు బాధపడుతున్నావు? మీ డాడీ పుట్టినరోజుకి ఫోన్ చేసి విష్ చేయి, వస్తానని చెప్పు, నేను తీసుకెళ్తాను. లేదు సాగర్, ఆ అవకాశం కూడా కోల్పోయాను అనగానే, ఏమైంది నర్మదా, ఏం లేదు, నేను వెళ్తే ఇంటిలో ఎలాంటి గొడవ అవుతుందో నేను ఊహించగలను. గొడవలు పెట్టడానికే నేను వెళ్ళాలా అని చెప్పి నేనే ఆలోచిస్తున్నాను అనగానే ఇంకా సాగర్ వెంటనే అలా ఎందుకు అనుకుంటున్నావు? ఎప్పుడైనా ఏ కుటుంబం అయినా కూతుర్ని కాదనుకోలేదు. నువ్వు ఇష్టం లేని పెళ్లి తనకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావని కొన్ని రోజులు నిన్ను దూరంగా పెట్టగలరు, అంతేగాని జీవితాంతం దూరంగా పెట్టలేరు నర్మదా. అదే కన్న తల్లిదండ్రుల ప్రేమ. అలాగే పుట్టినరోజు నాడు గిఫ్ట్ తీసుకుని కన్నతండ్రి కోసం కన్న కూతురు వెళ్తే ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పి ఎలాంటి కసాయి వాళ్ళు కూడా అనలేరు. అలాంటిది కన్నతండ్రి అంటాడా చెప్పు అని చెప్పేసి అనగానే మనకి ఇదో మంచి అవకాశం మీ డాడీ పుట్టినరోజు రావటం అనగానే, అవును సాగర్, నేను మా డాడీతో ఒకటే మాట మాట్లాడేదాన్ని. నాన్న, నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత నీకు గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తాను. ఎందుకంటే నాకు జాబ్ వచ్చే టైంకి నీకు 50 సంవత్సరాలు వచ్చేస్తాయి. 50 ఏళ్ళంటే హాఫ్ సెంచరీ. కాబట్టి నిన్ను నేను బాగా గ్రాండ్గా పుట్టినరోజు చేసి సెలబ్రేట్ చేసి సర్ప్రైజ్ చేస్తాను నాన్న అని చెప్పేసి పదే పదే చెప్తుండేవాడిని. ఆ మాట ఇప్పుడు నాకు జాబ్ వచ్చింది, జీతం కూడా తీసుకుంటున్నాను. కానీ మా నాన్నకి మాత్రం నేను ఇప్పుడు సెలబ్రేషన్ చేయలేకపోతున్నాను అని చెప్పి మళ్ళీ ఏడ్చేస్తూ ఉంటుంది. చూడు నర్మదా, నీ మనసు ఆకాశమంత ప్రేమ కనిపిస్తూ ఉంది. కానీ ఒక్కొక్కసారి కన్నవాళ్ళు ప్రేమని మనకి వాళ్ళు చెప్పేదే వేదంగా భావించి ప్రేమ పెళ్ళిళ్ళు ఇష్టం లేదని చెప్పి వాళ్ళు ఎంకరేజ్ చేయరు. కానీ నువ్వేంటో నాకు తెలుసు, నేనేంటో నీకు తెలుసు. కొన్ని ప్రేమలు అలా ఉండవు. ఇలా మనసులోకి వచ్చి అలా మోసం చేసి ఇలా వెళ్ళిపోయే ప్రేమలు ఉంటాయి. అలా అందుకే తల్లిదండ్రులు ఎవరు కూడా ప్రేమ వివాహాలని అంతగా ఎంకరేజ్ చేయరు. మీ నాన్నది కూడా తప్పు లేదు. కాకపోతే అదేంటి సాగర్, నేను చదువుకున్న అమ్మాయిని, నేను మెచ్యూరిటీ ఉన్న అమ్మాయిని, నాన్న తెలివితేటలే నాకు ఉన్నాయి. నేను మోసపోతానని నాన్న ఎలా అనుకుంటారు? నేను సాగర్ లాంటి మంచి వ్యక్తిని పెళ్లి చేసుకున్నానని గర్వంగా చెప్పగలుగుతాను. అలాంటప్పుడు నాన్న నన్ను అర్థం చేసుకోవాలి కదా. నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు అలా అనుకుంటావు. కన్న కూతుర్ని 25 ఏళ్ళు ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచుకుని బాగా చదివించి తను జాబ్ చేసి చేతులు వచ్చిన తర్వాత నాన్నకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే ఏ తండ్రైనా హర్ట్ అవ్వకుండా ఉంటాడా నర్మదా? కాకపోతే మీ నాన్న కూడా అలాగే అయ్యుంటాడు. కానీ రేపు బర్త్డేకి నువ్వు నేను ఇద్దరం వెళ్తే ఆయన మనసులో ఉన్న కోపమంతా పోతుంది. నిన్ను ఆ కుటుంబంలోని కలిపేసుకుంటారు. ఇది మనకి ఒక మంచి అవకాశం మీ కుటుంబంలో అడుగు పెట్టడానికి. ఏమంటావు నర్మదా అనగానే చాలా భయం వేస్తుంది సాగర్. ఎందుకంటే నాన్నకి చాలా కోపంగా ఉంది నా మీద, ఆయన మాట నేను వినలేదని. ఇప్పుడు నేను వెళ్తే నన్ను ఆదరిస్తారంటారా? వాళ్ళ వాళ్ళ కుటుంబంలో నన్ను కలుపుకుంటారా? ఎందుకు అలా అనుకుంటున్నావు? నెగిటివ్గా ఎందుకు ఆలోచించాలి? కలుపుకుంటారని మనం వెళ్దాం. వెళ్ళిన తర్వాత మీ నాన్న కోపాన్ని బట్టి మనం అక్కడ ఉండాలా, ఒకవేళ వెళ్ళిపోమంటే వచ్చేద్దాం, ఎదురు సమాధానం ఏం చెప్పొద్దు. ఏమంటావు నర్మదా? అంతే వెళ్దామా అని చెప్పేసి భుజాల మీద వాలిపోతుంది నర్మద. ఇంకా వెంటనే సాగరు కన్నీళ్లు తుడిచి, నీకు నేను ఉన్నాను కదా, నిన్ను నేను తీసుకెళ్తాను, నీకు అలాంటి ప్రాబ్లం ఏమీ రాకుండా నేను చూసుకుంటాను, డన్ అంటే డన్ అని చెప్పేసి అనుకుని నవ్వాలి. మా నర్మద ఎప్పుడూ ఏడవకూడదు, తను ఎప్పుడు నవ్విస్తూ ఉండాలి, నవ్వుతూ ఉండాలి, అవునా అని చెప్పేసి అడుగుతాడు. నిజంగా మా నాన్నలాగానే మా నాన్న తర్వాత నువ్వు సాగర్, నాకు అంత ప్రేమని నీ దగ్గర నుంచి నేను పొందుతున్నాను, really great, I'm very proud అని చెప్పేసి ఇంకా రూమ్లోకి వెళ్ళిపోతారు సాగర్ ఇంకా నర్మద. ఇంకా ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి వేళే మరి చందు అలా ఆకాశాన్ని చూస్తూ చుక్కలు చూస్తూ, చూడు వల్లి, చందమామ ఎంత అందంగా ఉందో కదా, నిజంగా వెన్నెల పండు వెన్నెల అంటారు, ఇలా ఉన్న ఈ పండు వెన్నెలలో నాకు ఎంత ఆనందంగా అనిపిస్తుందో కానీ అనగానే, చూసావా చూసావా చూసారా, పండు వెన్నెల నా మొహంలా అనిపిస్తుంది కదా, అయినా నిండు చందమామను చూశాక ఒక నిజాన్ని చెప్పాలంటారు, మీరు నా ముఖం చూసి నాకు నిజం చెప్తారా అనగానే, నా మనసులో నిజం చెప్తే నువ్వు గుండె ఆగి చచ్చిపోతావు వల్లి, నేను నిజం చెప్పకూడదు, ఎప్పటికీ నీకు ఆ విషయం తెలియకూడదు అనుకుంటాడు. అసలు మరి ముందుగా చందు ఒక అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయి మరి హ్యాండ్ ఇవ్వడంతో డ్రింకర్ అయిపోయి కొన్నాళ్ళు అసలు ఎవరితో మాట్లాడుకోకుండా అలా ఉండిపోతాడు. ఇంకా ఇవిద్దరు అన్నదమ్ములు కూడా మామూలు మనిషిని చేస్తారు చందుని. ఆ విషయం ప్రేమ ఇంకా మరి వల్లీకి తెలిస్తే గోల పెట్టేస్తుంది కదా, తననే ప్రేమించాలని, తన్నే అల్లారు ముద్దుగా చూసుకోవాలని, తనతో హనీమూన్కి వెళ్ళాలని చాలా ఉబలాట పడిపోతున్న వల్లీకి నిజం తెలిస్తే ఇంకేమన్నా ఉందా? అందుకని ఏం చేయకుండా కళ్ళు మూసుకో వల్లి అని చెప్పి వల్లీకి కళ్ళు మూసి నెమ్మదిగా నడుచుకుని రూమ్ దగ్గరికి తీసుకొస్తాడు. ఇంకా అక్కడ దేవుడి మొహాన్ని చూసిన తర్వాత వల్లి మొహం చూస్తాడు. ఈ నెలంతా మీకు అంతా మంచి జరుగుతుంది, నా మొహం చూశారు కదా, మా అమ్మ కూడా పండు వెన్నెల చూసిన తర్వాత చందమామను చూశాక వల్లి రాయే అని చెప్పి నా ముఖమే చూసేది బా అని చెప్పేసి అంటుంది.
అవునా, అయితే ఈ నెల నాకు బాధ తప్పి మనం చేసిన 10 లక్షల అప్పు తీరిపోతే అంతకంటే నాకు సంతోషం ఏముంటుంది చెప్పు వల్లి, అదే నాకు మెయిన్ నాకున్న సమస్య అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కబుర్లు చెప్పుకుందామా అని చెప్పేసి అంటుంది. చెప్పు, ఏంటి ఇంకా విశేషాలు, ఏమనుకుంటున్నారు? మామయ్య అత్తయ్య పాపం చాలా బాధపడుతున్నారండి. అవును, చిన్నోడి విషయంలో అయినా అనగానే ఆ గొడవ సద్దుమణిగిపోయిందిలే, కొట్టింది మా నాన్న, దెబ్బలు తిన్నది చిన్నోడు, కానీ చిన్నోడే మామూలు అయిపోతే ఇంకా నాన్నేంటి అని మీరు అనుకుంటున్నారు. ఎప్పుడూ ఉన్న తంతే ఇది మా నాన్నకి చిన్నోడికి, నువ్వేం పెద్దగా తీసుకోబాకు. నేను తీసుకోవడం కాదండి, పాపం మీ అమ్మగారే మనసుకు తీసుకున్నారు, చాలా బాధపడ్డారు తెలుసా అని చెప్పేసి అంటుంది. అయితే బాధపడితే చూస్తూ ఊరుకున్నారా మీరు, అమ్మకేమి ధైర్యం చెప్పలేదా అనగానే, చెప్పనిస్తుందా నర్మదా నన్ను? తనే మీ అమ్మని కంట్రోల్లో పెట్టినట్టు, తనే పెద్ద కోడలైనట్టు, ఈ ఇంటికి మహారాణి అయినట్టు ఎంత బిల్డప్ ఇస్తుందో తెలుసా నర్మదా అని చెప్పేసి చాడీలు మొదలు పెట్టేస్తుంది. అమ్మ బాబోయ్, కొంచెం వినేవాడికి చెప్పేవాడు లోకువా అన్నట్టు వల్లికి కొంచెం ఛాన్స్ ఇస్తే చాలు, ఎప్పుడు ఎవరిదో ఎవరిదో మీద ఒకళ్ళు చెప్పాలనే చూస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ మ్యాటర్ తప్పించుకోవాలి అంటే వల్లి నాకు నిద్ర వస్తుంది అని చెప్పేసి అనగానే, కబుర్లు చెప్పుకుందామండి, కబుర్లు చెప్పుకునేటట్టుగా లేదు ఇవి, చాడీలు చెప్పుకున్నట్టుగా ఉంది వల్లి అనగానే, అస్ బాబోయ్ ఎప్పుడు మీరేంటండి అలా అడ్డంగా మాట్లాడేస్తారు, నేను కొంచెం కూడా బాధపడతానని మీరు అలా పట్టించుకోకుండా ఎలా మాట్లాడేస్తారు అనగానే, మరి లేకపోతే ఏంటి నువ్వు చెప్పేదేంటి, తిరిగి నీ ముక్కు ఎక్కడా అంటే తిరిగి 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 మళ్ళీ అక్కడికే వచ్చినట్టు మళ్ళా నువ్వు నర్మదా ప్రేమ దగ్గరికే వస్తావు. అయినా నీకు విషయం చెప్పాను, మీ ఇంటికి వెళ్ళి సర్టిఫికెట్లు తెమ్మన్నాను, తెచ్చావా అని చెప్పేసి అనగానే, బాగుందండి మీరు ఇలా అంటే అలా వచ్చేస్తాయా, అయినా మా అమ్మ దగ్గర ఉన్నాయి, మా అమ్మ ఇచ్చిద్దో ఇవ్వదో, అందుకనే నీతో పాటు నర్మదని ప్రేమను కూడా తీసుకెళ్ళమని చెప్పాను కదా అనగానే, మీరు పద్దాక మాటకు ముందొకసారి మాటకు వెనకోసారి నా సర్టిఫికెట్లు గోలు తీసుకురాకండి, నాకు భయం వేస్తూ ఉంటుంది. ఏం ఎందుకు భయం అని చెప్పేసి అంటాడు. భయం ఏమీ లేదు, మా అమ్మ ఇచ్చిద్దా లేదా అని భయం అంతే అని చెప్పేసి మాట దాటేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి పాపం ధీరజ్ ఎగ్జామ్ పెట్టుకుని మరి పడుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఒక మోరల్ స్టోరీ చెప్పి మరి ధీరజ్కి కళ్ళు తెరిపించాలి అని చెప్పి చాలా ట్రై చేస్తూ ఉంటుంది ప్రేమ. ఇంకా ఆ కథకి పక్కపక్క నవ్వుతూ ధీరజ్, అవును నువ్వు చెప్పిన కథే మాకు ఒక మహానుభావుడు చెప్పాడులే మేడం, అయినా ఈ కథకి నాకు సంబంధం ఏంటి అని చెప్పేసి అడుగుతాడు. కథకి నీకు సంబంధం ఏముందని ఎలా అంటావురా? మీ నాన్న నిన్ను కోపం వచ్చినప్పుడల్లా నా మీద కోపం అంతా నీ మీద తీర్చుతూ నిన్ను అప్పుడప్పుడు కొడుతూ అందరి ముందు తిడుతూ ఉంటే పాపం నీ మనసు ఎంత బాధపడుతుంది, నేను అర్థం చేసుకోలేనా? అలాగే ఎప్పుడైనా సరే తిట్లు తిన్నవాళ్ళు పడ్డవాళ్ళు చెడ్డవాళ్ళు కాదురా, వాళ్ళు ఎప్పుడైనా ఎన్ని తిట్లు తింటే అంత పైకి వస్తారు. కన్న తల్లిదండ్రుల తిట్లంట అవి శాపాలుగా మారవంట, దీవెనలుగా మారతాయంట. అలాగే మీ నాన్న పెట్టిన ప్రతి దెబ్బ, కొట్టిన ప్రతి దెబ్బ నీకు దీవెనలుగా మారిపోతాయి. నువ్వు ఉన్నత స్థానానికి వెళ్ళిపోతావు, అత్యుత్తమ స్థానంలో ఉంటావు. అప్పుడు నా చేతికి అందుతావా అని చెప్పేసి జోక్ చేస్తూ మాట్లాడుతూ ఉంటే సీరియస్గానే చెప్తుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పే ప్రతి మాట చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, నీకు కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగా ఉన్నాయి, మోటివేషనల్ క్లాసెస్ బాగా చెప్పుకోవచ్చు, నువ్వు చెప్తుంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా వినాలనిపిస్తుంది. అదే స్టూడెంట్స్ అయితే నీ మాటలకి ప్రభావితం అయిపోతారు, వాళ్ళ దగ్గర ఎటువంటి నెగిటివ్ క్వాలిటీస్ ఉన్నా వదిలేసి పాజిటివ్లోకి వచ్చేస్తారు తెలుసా అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే చాలా మురిసిపోతుంది ప్రేమ, నేను అంత బాగా చెప్తున్నానా అనుకుంటూ. అమ్మో అమ్మో అమ్మో, నేను అంటే అన్నాను కానీ నువ్వు మాత్రం మోటివేషనల్ క్లాసెస్ చెప్తానని మాత్రం బయటకు వెళ్ళి క్లాసులు చెప్పుకుంటూ ఉన్నావనుకో, ఇంట్లో గంగమ్మ జాతర జరిగిపోతుంది, అర్థమైందా అని చెప్పేసి అంటాడు. పోరా, ఎప్పుడు కూడా నన్ను ఏదో ఒకటి అనాలనుకుంటావు, నేను చేసిన తప్పేంట్రా, నువ్వు పాపం కష్టపడుతున్నావు డే అండ్ నైట్ అని చెప్పి చూడలేక ఏదో క్లాసులు చెప్పి నీకు అమౌంట్ హెల్పింగ్గా ఉంటుందని ఆశపడ్డాను, కానీ నువ్వేమో దాన్ని కామెడీగా చేసి నన్ను కించపరిచేలాగా మాట్లాడతావా అని చెప్పేసి అంటుంది. తల్లి మహాతల్లి, నిన్ను కించపరచటం లేదు, కానీ నా మీద కొంచెమైనా అభిమానం ప్రేమ అలాంటివి ఏమైనా ఉంటే గనక నువ్వు నాకు చెప్పకుండా ఎక్కడ క్లాసులకి వెళ్ళమాకు తలోయ్ అని చెప్పేసి అనేసి లోపలికి వెళ్తాడు ధీరజ్. వీడు పోనీలే చెప్పింది చెప్పినట్టు అర్థం చేసుకుంటున్నాడు, ఏదేమైనా నా దారిలోకి తెచ్చుకోవాలి నేను అని చెప్పేసి అనుకుంటూ, ఏరా త్వరగా పడుకోవాలనుకుంటున్నావు కదా, రేపు మాత్రం ఎగ్జామ్ రాసి నువ్వే ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి మీ నాన్నగారి దగ్గర మంచి మార్కులు కొట్టేయాలి. మీ నాన్నే నిన్ను తిడుతున్న మీ నాన్నే నీకు స్వీట్ తినిపించాలి. ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్ కొట్టి నువ్వు సక్సెస్గా సాధించాలని చెప్పేసి అంటుంది. ఆల్ the best అని చెప్పేసి ఇంకా నిద్రపోతారు ఇద్దరు కూడాను. ఇంకా ఇది ఇలా ఉండగా తెల్లవారితే ఎగ్జాము. ఇంకా ఎగ్జామ్కి ఇంకా హడావిడి హడావిడి పడిపోతూ ఉంటారు. ఇంకా డెలివరీస్ కూడా వెళ్లకుండా చాలా ఏంట్రా రాత్ర అంత ఒళ్ళు మర్చి నిద్రపోయావు, ఎగ్జామ్ అని కూడా గుర్తు లేకుండా అని చెప్పేసి అడుగుతుంది మరి ప్రేమ. అవునే, అసలు నేను ఏం చదివానో ఏమో నాకు ఒక్క ముక్క అర్థం కాలేదు తెలుసా. ఎగ్జామ్ రాయడానికి వస్తానంటే వస్తాను కానీ ఏం రాస్తానో కూడా అర్థం కావటం లేదు, అంతగా డీప్ స్లీప్కి వెళ్ళిపోయాను. అవునరా, నువ్వు ఓవర్ టైంలో అవన్నీ చేయడం వలన ఎగ్జామ్కి సరిగ్గా చదవలేకపోయావా అని చెప్పి అడుగుతుంది. అవును ప్రేమ, ఎగ్జామ్స్కి నేను సరిగ్గా చదవలేకపోయాను, వన్ డే చదివితే ఏమొస్తుంది చెప్పు అని చెప్పేసి అనగానే, అయినా నీ హాల్ టికెట్ నెంబర్ ఎంత అని చెప్పేసి అడుగుతాడు. ఇదిగో నా హాల్ టికెట్ నెంబరు అని చెప్పి చెప్తుంది. మరి నీ హాల్ టికెట్ నెంబర్ ఎంత అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా వాడి హాల్ టికెట్ నెంబరు చేతి మీద గబగబా రాసుకుంటుంది. ఇంకా ఎగ్జామ్లో నువ్వు నా పక్కనే పడ్డావురా, నా హాల్ టికెట్ నెంబర్ పక్కనే నీ నెంబర్ వచ్చింది అని చెప్పి అనగానే, అవునా అలాగా, పోనీలే తల్లి, నన్ను విసిగించబాకు, నీకు రాని క్వశ్చన్లన్నీ నన్ను వేసి నన్ను ఇబ్బంది పెట్టబాకు అని చెప్పేసి అంటాడు. ఏరా నీకు ఎలా కనిపిస్తున్నా నేను, చూసుకవి కొట్టేలా కనిపిస్తున్నానా, పోరా అని చెప్పేసి అంటుంది. తల్లి ఏదున్నా ఎగ్జామ్ హాల్లో చూసుకుందాం అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ధీరజ్. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వెంటనే నర్మద పొద్దున్నే లేచి మరి రెడీ అవుతూ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా తన కోసం కాఫీ కలుపుకోవడానికి కిచెన్లోకి వెళ్తుంది. వెళ్ళంగానే అప్పుడే ప్రేమ కూడా వస్తుంది. గుడ్ మార్నింగ్ అక్క. గుడ్ మార్నింగ్ ప్రేమ. ఏంటక్క కళ్ళు అలా ఉన్నాయి, ఏమైంది, హెల్త్ బాగాలేదా అని చెప్పి అడుగుతుంది. అబ్బే అలాంటిదేం లేదు ప్రేమ, బాగానే ఉన్నాను కదా. ఏంటక్క నా దగ్గర కూడా దాచేస్తున్నావా, నీకు నా దగ్గర కూడా సీక్రెట్స్ ఉంటున్నాయా? అంతేలే అక్క, నేనైతే నీతో అన్నీ పంచుకోవాలి, నువ్వు మాత్రం నీ పర్సనల్స్ ఏవి నాతో చెప్పుకోవు కదా అనగానే, ఏం చెప్పుకుంటాం ప్రేమ, ఏదో చిన్నది నలతగా ఉంది, గుండెల్లో గుచ్చుకుంటున్నట్టు అనిపిస్తుంది, దానికోసమే రాత్రి బాధపడ్డాను అనగానే మీ బావగారు నాకు ధైర్యం చెప్పారు అని చెప్పేసి అంటుంది. ఏంటక్క ఎందుకు బాధపడ్డావు, మీ అమ్మా నాన్న గుర్తుకొచ్చారా అని చెప్పి అడుగుతుంది. గుర్తుకు రావటం కాదు ప్రేమ, ఈరోజు మా నాన్నగారి పుట్టినరోజు. అవునా, అంకుల్ బర్త్డేనా, అయితే విష్ చేయలేకపోయావా?
అలా చేయటానికి మా నాన్నగారు నా నెంబర్ని బ్లాక్ చేసేసారు అని చెప్పి అనగానే, అయ్యో మరి ఎలా ఇప్పుడు అని చెప్పి అనగానే, ఎలా అన్న దానికోసమే బాధపడ్డాను, అందుకే నువ్వు అడుగుతున్నావు. అయినా ఈరోజు మీ నాన్నగారి బర్త్డేకి ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలని నాకు అనిపిస్తుంది. ఎలా వెళ్తాను ప్రేమ, నాకేమీ వాళ్ళు రమ్మని చెప్పలేదు. అలా అని మీ బావగారు తీసుకెళ్తే ఏదైనా ఒకసారి మా అమ్మని కలిసి మనసు మార్చే ప్రయత్నం చేయొచ్చు అని చెప్పేసి అంటుంది. ఆల్ the best అక్క, ఖచ్చితంగా ఇవాళ బావగారు నువ్వు వెళ్ళాలి, మీ నాన్నగారిని కలవాలి, ఆయన కోపాన్ని తీసేయాలి అని చెప్పేసి చెప్తుంది. ఇంకా నువ్వేంటి అనగానే, నాకు ఇవాళ నుంచి ఎగ్జామ్స్ అక్క, ధీరజ్కి నాది పక్కపక్కనే పడ్డాయి కాబట్టి మేమిద్దరం ఏమన్నా తనకేమన్నా తెలియకపోతే నువ్వు చెప్పొచ్చు కదా అని చెప్పేసి అంటుంది. అమ్మో చెప్పొచ్చు కదా అని అంటున్నావు, వినే రకమేనా మీ మరిది అని చెప్పేసి అంటుంది. సరే బాగా ఎగ్జామ్ రాసి బాగా మంచి మార్క్స్తో పాస్ అవ్వాలి అనగానే అప్పుడే మనసులో అనుకుంటుంది ప్రేమ, నేను ఈ ఎగ్జామ్ రాసేది ధీరజ్ కోసమే. ధీరజ్ 100కి 100 మార్కులతో వాడు పాస్ అవ్వాలి, వాడు పై స్థానంలోకి రావాలి, వాడు ఎదిగిన తర్వాత అప్పుడు వాడికి నేను నాకున్న ప్రేమని వాడికి చెప్తాను అని చెప్పేసి అనుకుంటూ అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఏంటి నేను ఒకటి మాట్లాడుతుంటే నువ్వు మనసులోనే ఏదో అనుకుంటున్నావు, ఏమైంది అని చెప్పి అనగానే అబ్బే ఏం లేదు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ ధీరజ్ ఏమో కామ్గా కూర్చుంటే, ఒరే సచ్చినోడా దేవుడికి దండం పెట్టుకున్నావా, ఎగ్జామ్ అని కొంచెం కూడా టెన్షన్ లేదేంట్రా నీకు, అంత బాగా చదివేశావా అని చెప్పి అడుగుతుంది. ఇంకా వెంటనే అప్పుడు వేదవతి వస్తుంది. అత్తయ్య ఈరోజు మాకు ఎగ్జామ్స్, నన్ను ఆశీర్వదించండి అనగానే బాగా ఎగ్జామ్ రాయాలని చెప్పి ఆశీర్వదిస్తుంది. ఇంకా కొడుకు ధీరజ్ కూడా అమ్మ నన్ను కూడా ఆశీర్వదించు అనగానే కొడుకును కూడా ఆశీర్వదిస్తుంది. చూడండి మీ ఇద్దరు బాగా చదువుకుని బాగా మంచి మార్కులతో పాస్ అవ్వాలి, అప్పుడే ఈ అమ్మకి సంతోషం అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా ఎగ్జామ్ టైం అవుతుంది వెళ్తాం అనగానే ప్రేమ, ఒరే ఆగరా, నన్నెవరు తీసుకెళ్తారు, నువ్వే తీసుకెళ్ళాలి అని చెప్పేసి చకచక పరిగెత్తుకుంటూ వచ్చి బండి మీద కూర్చుంటుంది. ఇంకా వెంటనే ధీరజ్ స్టార్ట్ చేసి వెళ్తూ ఉంటే ప్రేమ ధీరజ్ని అద్దంలో చూస్తూ అలా ఉండిపోతూ ఉంటుంది. అమ్మ బ్రహ్మరాక్షసి డ్రైవింగ్ చేస్తున్నాను, నువ్వు నన్నే చూసావనుకో నేను నా డ్రైవింగు రాంగ్ అయిపోతుంది. అప్పుడు ఎగ్జామ్ సెంటర్ కాదు కదా, హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. నా మీద కాన్సన్ట్రేషన్ చేయకు, నువ్వు దారి వైపు చూసుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు ధీరజ్. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరి హాల్ టికెట్స్ వాళ్ళు తీసుకుని తన నెంబర్ ఎక్కడుందో వెతుక్కునే పనిలో ఉండగా ఆ రూము ఒకే రూమ్లో పడతారు ఇంకా ధీరజ్, ప్రేమ. సీట్లన్నీ కూర్చున్న తర్వాత ఇంకా ఆటోమేటిక్గా ఎగ్జాము స్టార్ట్ అవుతుంది. అందరికీ పేరు పేరున పేపర్స్ ఇస్తారు. ఇంకా వార్నింగ్ బెల్ అనేది మోగుతుంది ఎగ్జాము స్టార్ట్ చేయమని చెప్పి. అందరూ కూడా పెన్ను తీసుకుని చక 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 రాసేస్తూ ఉంటారు. మరి ప్రేమ కూడా బాగానే రాస్తుంది, పేపర్ల మీద పేపర్లు రాసి పెట్టుకుంటుంది. కానీ ధీరజ్ మాత్రం దిక్కులు చూస్తూ ఉండగా, ఏంటి దిక్కులు చూస్తున్నావు, ఎగ్జామ్ రాయి అనగానే నా మీద బాగానే పగబట్టినట్టున్నాడు కాబట్టి ఒక్కటి కూడా వచ్చిన క్వశ్చన్ ఇవ్వలేదు, ఏవీ లేవు, అయోమయంగా ఉంది అనగానే, అయితే నేను చూపిస్తాను చూసి రాసుకోరా అని చెప్పేసి పేపర్ రాసిన దాన్ని ఇలా కింద పెట్టి చూపిస్తూ ఉంటుంది, చూసుకుని రాసుకోమని చెప్పి. ఇంకా ధీరజ్ కొంచెం కొంచెం రాస్తూ ఉంటాడు. అలా రాస్తూ రాస్తూనే మరి ఓ పక్కన చూపిస్తూ ఉండగా ఇద్దరు అలా మాస్టర్ చూడంగానే పక్కకు జరిగిపోతూ ఉంటారు. ఇంకా సార్కి డౌట్ వచ్చి వెంటనే చెక్ చేయడానికి వస్తారు. రావడంతోనే ఇద్దరిని ఇంకా ప్రేమ అని స్టాండప్ అని చెప్పేసి అనగానే, ఏంటి సార్ నేనా సార్ అని చెప్పి అనగా, నువ్వే స్టాండప్ అని చెప్పేసి అంటారు. ఇంకా లేచి నించుని చూస్తూ ఉంటుంది. పేపర్ ఇటివు అని చెప్పేసి పేపర్ని తీసుకుంటాడు. ఇంకా ఆ పేపర్ని చేత్తో పట్టుకోగానే ఇంకా పేపర్లో చూడంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఈ అమ్మాయి చేస్తున్నది ఏమనుకోవాలి? నిజంగా తన్ను మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరం అంటారు. తను తనకు మించిన త్యాగాన్ని కోరుకుంటుందా? అసలు ఈ అమ్మాయి ఏం చేయాలి అనుకుంటుంది అని చెప్పి సార్ విచిత్రంగా చూసేసరికి ఇంకా ధీరజ్ దగ్గరికి వెళ్ళి ధీరజ్ పేపర్ కూడా అడుగుతారు. ధీరజ్ పేపర్ ఇవ్వంగానే ఆ పేపర్ చూసి కూడా షాక్ అయిపోతాడు ఇంకా సార్. ఏంటి సార్ ఏమైంది, ఎందుకలా చూస్తున్నారు అని చెప్పి అనగానే, అసలు ధీరజ్ నైట్ అంతా చేసి కష్టపడి ఇంటికి వచ్చేసరికి అలసిపోతున్నాడని, ఈ ఎగ్జామ్లో తను ఎలాగైనా నెంబర్ 1 కొట్టాలని మరి తహతహలాడుతూ ప్రేమ తనని తను త్యాగం చేసుకుంటూ మరి ధీరజ్ కోసం తన ఎగ్జామ్ రాస్తూ తన ఎగ్జామ్ని ఓడిపోయినట్టుగా చేసుకుంటుంది ప్రేమ. అది ఆ విషయం మరి తన తను రాసే పేపర్ పైన ధీరజ్ హాల్ టికెట్ నెంబరు పేరు రాసి ఎగ్జామ్ పేపర్స్ అన్నీ నింపేస్తుంది. ఇంకా ఒక్కసారిగా సార్ చూసి షాక్ అవుతారు. అప్పుడే ధీరజ్ కూడా ఏంటి సార్ ఏమైందని చెప్పి చూస్తాడు. చూసిన వెంటనే ధీరజ్ కూడా షాక్ అవుతాడు. ప్రేమ అంత పెద్ద త్యాగం చేసిందా? తను ఇన్ని రోజులు కష్టపడి చదువుకున్న చదువు నాకు దారదత్తం చేయాలనుకుందా? నా తరఫున తను ఎగ్జామ్ రాయాలనుకుందా? నిజంగా గ్రేట్ ప్రేమ అని చెప్పేసి అనుకుంటూ ఇంకా సార్ ఆ పేపర్లు తారుమారు అయ్యాయేమో అనుకుంటారు ఇన్విజిలేటర్. ఇంకా ఏంటి సార్ అలా చూస్తున్నారు అని చెప్పి అనగానే ఏంటమ్మా అని చెప్పేసి ఏంటి పేపర్లు ఏంటి అని చెప్పేసి అడుగుతాడు. పేపర్లు ఏంటంటారేంటి సార్, తన పేపర్లు తనకివ్వండి, నా పేపర్లు నాకు ఇవ్వండి అని చెప్పేసి అంటుంది. అంటే ప్రేమ ధీరజ్ పేరు రాసి ధీరజ్ ఎగ్జామ్ రాసింది. ఇంకా మరి ధీరజ్ దగ్గర ప్రేమ ఎగ్జామ్ షీట్ ఉంటుంది. ఇంకా తీసుకుని ఇద్దరికి ఇద్దరు తీసేసుకుంటారు. ఇంకా అసలు ఒక్కసారిగా కళ్ళు తనని తను మోసం చేశాయా అన్నట్టు అనుకుంటారు ఇన్విజిలేటర్. మరి రేపటి ఎపిసోడ్లో ప్రేమ చేసిన త్యాగానికి మరి ధీరజ్ ఎలా రియాక్ట్ అవ్వబోతున్నాడు? వీళ్ళిద్దరూ మధ్య మరింత ప్రేమ బంధం బలపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.
అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా.